మందు మసాలా కలిపేసిన.
ఓకే, మనం ఇప్పుడు పత్తిలో ఉన్నాము. ఈ కుమార్ గారిదే. ఇందాక మనం పసుపు వీడియో కూడా చూసాము. పత్తి కూడా వాళ్ళు చూపెట్టడం జరుగుతుంది. ఒకసారి పత్తి మొక్క చూసినట్టయితే ఎంత హెల్తీగా ఉందో అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు 2-3 రోజుల కాంచెలు మనకు ముసురు పడ్డది వర్షం. వర్షం పడ్డ తర్వాత కూడా ఎక్కడ కూడా మనకు నీళ్ళు నిలబడలేదు. అంటే ఏమవుతుందంటే మామూలుగా వాటర్ నిలబడిపోయి పత్తి జాలు పట్టిపోతుంది. మన అప్సా చల్లడం వల్ల ఏమవుతుందంటే నీటిని తాగే శాతం పెరుగుతుంది భూమి లోపల కనుక నీరు ఎప్పుడు నిలవకుండదు. నిలవకుండా పోవడం వల్ల పత్తి జాలు పట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆ లోపల ఉన్న వాటర్ను పత్తి తర్వాత తీసుకుంటుంది కనుక గ్రోతింగ్ వస్తుంది మనకు. ఇది మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇప్పుడు ఆ రైతు కూడా అదే అనుభవంలోకి వచ్చింది. కుమారన్న గారు, ఇప్పుడు ఇది పత్తి ఎంత ఉంటుంది?
2 ఎకరాలు.
2 ఎకరాలు.
దాదాపు 2 ఎకరాలు తింటే అక్కడ 10 గుంటలు, 2 ఎకరాలు బరాబర్.
ఓకే, ఇప్పుడు ఈ పత్తి పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
పత్తి పెట్టి 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది. ఇప్పుడు అప్సా వాడి?
అచ్చవాడి వారం రోజులు అవుతుంది.
అప్సా వాడి వారం లోపల మీరు తేడా చూసిరా?
తేడా చూసి.
అంటే ఇట్లా ఎట్లా వాడిరు?
మసాలా కలిపిన, ఊరియా తెచ్చిన, కోరమండలం తెచ్చిన బస్తా ఊరిలో కలిపి చేనుకేసిన.
చేసారు. స్ప్రేలో వాడిరా?
స్ప్రే వాళ్ళే.
స్ప్రేలో కూడా వాడి చూడండి, అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఓకేనా?